CITU నిరంతరం కార్మిక సమస్యలపై పనిచేస్తూ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని Joint Commissioner of Labour JCL A Rani కొనియాడారు. CITU ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యవస్థాపకులు అల్లూరి సత్యనారాయణ వర్ధంతి మరియు అల్లూరి సీతారామరాజు 127వ జయంతి సంవత్సరం సందర్భంగా తొలుత వారి చిత్రపటాలకు విఆర్ఎంజీ కృష్ణారావు, CITU జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం Joint Commissioner of Labour JCL A Rani మాట్లాడుతూ కార్మిక హక్కుల కోసం, సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూనే CITU రక్తదానం లాంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని అన్నారు. రక్తదానం చేయడం ప్రాణదానం లాంటిదని, ఆరోగ్యానికి కూడా మంచిదని CITU కృషిని అభినందించారు. CITU రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల సమస్యలపై పనిచేస్తూ ఆదర్శనీయంగా ఉంటుందని అన్నారు. రాబోయే కాలంలో ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో CITU జిల్లా నాయకులు B Somaiah, M Nagamani, Korri Vijayalakshmi, V Saibabu, Subhashini, B Jagannatham, Mohiddin, Venkataramana, Rajesh, రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వాసుపత్రి బ్లడ్ బ్యాంక్ నుండి వైద్య సిబ్బంది వచ్చి రక్తాన్ని దాతల ద్వారా స్వీకరించారు.
ఏలూరు జిల్లా CITU వ్యవస్థాపకులు అల్లూరి సత్యనారాయణ గారి 10వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ శ్రద్ధాంజలి సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా CITU జిల్లా సభ్యులందరూ కూడా రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేశారు. CITU సభ్యులు అందరూ కూడా ఏలూరు జిల్లాలో చాలా యాక్టివ్గా ఉంటూ కార్మికుల సమస్యలను పరిష్కరించడానికి, అదేవిధంగా కార్మికుల హక్కుల పరిరక్షణకు చాలా కృషి చేస్తూ ఉన్నారు. దానికి వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
అల్లూరి సత్యనారాయణ గారి 10వ వర్ధంతి సందర్భంగా ఈరోజు CITU Eluru జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. అల్లూరి సత్యనారాయణ గారు ఏలూరు జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో CITU నిర్మాతల్లో ఒకరు. ఈ జిల్లాలో CITU నిర్మించడానికి ఆయన యావత్ జీవితాన్ని కూడా త్యాగం చేశారు. ఆయన కృషితోనే ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులు అనేక హక్కులు సాధించుకోగలిగారు. ఆయన చనిపోయి 10 సంవత్సరాలు అయినటువంటి సందర్భంగా ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాం. CITU ఆధ్వర్యంలో రక్తదాన శిబిరంలో ఎవరైతే పాల్గొని బ్లడ్ డొనేట్ చేశారో వాళ్ళందరూ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు CITU అనేక ఉద్యమాలు, పోరాటాలు చేయడంతో పాటు రక్తదానాలు, అలాగే ఇతర అనేక రకాల సేవా కార్యక్రమాలు కూడా గత అనేక సంవత్సరాలుగా నిర్వహిస్తూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించాం. రక్తదానం చేయడం ద్వారా ప్రాణాలు కాపాడండి ఈరోజు యావత్ సమాజానికి కూడా పిలుపునివ్వాలనే ఉద్దేశంతో ఈ రకంగా CITU రాష్ట్ర వ్యాప్తంగానే వివిధ సందర్భాల్లో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఏలూరులో ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబర్ రాజీవ్ గారికి, ఏసీఎల్ నాగేశ్వరరావు గారికి, మిగిలినటువంటి పాల్గొన్నటువంటి అందరికీ కూడా CITU జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.